పత్రికా విలేకరులకి అందరికీ మీడియా సోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు ఈరోజు బలం గంగమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరుగుతున్నది దీని యొక్క కారణం చేత ఈరోజు మేము మాట్లాడము సబబు కాదు కానీ తప్పని పరిస్థితుల్లో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాము ఎందుకురా చెప్తున్నామంటే రెండు వేల పదిలో సమైక్యాంధ్ర ఉద్యమం వచ్చినప్పుడు అప్పుడు స్టార్ట్ చేసాం ఈ కులాలు ఆ కులం చేయాలి ఈ కులం చేయాలా గంగమ్మకు ప్రతి కులము పోయి ఆమెకు అభిషేకం చేపించి బొట్టు సారె అన్నీ ఇచ్చి ఆ యొక్క గంగమ్మ తల్లి ఆశీర్వాదం పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ ఆశీర్వాదం కావాలనేసి ప్రతి ఒక్క సంఘం భక్తి శ్రద్ధతో శ్రద్ధలతో చేయడం జరిగింది ఎందుకు రా చెప్తా ఉన్నామంటే మేమందరూ ఐకమత్యంతో రెండు వేల పది నుంచి చేస్తున్నాం ఇప్పుడు కొత్తగా రెండు వేల పదిలో కాంగ్రెస్ పీరియడ్ ఉంది ఆ పీరియడ్లో కూడా చేశాము ఆ తర్వాత తెలుగుదేశం పీరియడ్ వచ్చింది అప్పుడు చేశాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది అప్పుడు చేశాము ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది ఏ ప్రభుత్వం అన్నా రాని మనకు సంబంధం లేదు మనకు కావాల్సింది గంగమ్మ తల్లి ఆ గంగమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కావాలి అందుకోసము మనం ఒక పలమునగర్ నియోజకవర్గ ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉండాలా భారీ వర్షాలు కురవాలి అందరూ సుఖశాంతులతో ఉండాలనేసి మేము కోరుకుంటూ ఈరోజు చేయాలని చెప్పి రేపు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రేపు అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది కొంత దుష్టశక్తులు ఏమైనా చెప్తున్నంటే మీరు చేయకూడదు రెడ్డి సంఘం మాది మేము చేయాలని చెప్తున్నారు రెండు వేల పది నుంచి చేస్తున్నది మేము మనం మేము చెప్పడం లేదు మనం అంతా కలిసి కట్టుగా చేశాము ఈరోజు ప్రభుత్వము మాది మీరు మేము ముందు పోతాము మీరు వెనకాల రావాలి అని చెప్పడం జరిగింది నేనేం చెప్పానంటే అయ్యా మేము మనము అలా మాట్లాడద్దండి మనము చెప్పండి మేము అంటే అది వేరే విధంగా ఉంటుంది మనము చెప్పండి అందరూ ఐకమత్యంగా పోరాడతాము ఆ తల్లికి అందరి మాకే కాదు అందరికీ ఆ తల్లి యొక్క దీవెనలు కావాలని మేము కోరుకుంటున్నాం ఆ యొక్క ఉద్దేశంతోనే మేము ఈరోజు పోరాడుతూ ఉంటే తప్పకుండా మేము చేయకూడదు అని చెప్పేసి మాకు అధికారుల నుంచి భయప్రాజలు గురి చేస్తున్నారు నేను చెప్పేది ఏమంటే అయ్యా నూట నలభై కోట్ల మంది ప్రజలు ఈరోజు నిద్రపోతూ ఉంటే నలభై లక్షల మంది ఈరోజు ప్రాణాలు తెగించి వాళ్ళు కులాలను చూడలేదు మతాలను చూడలేదు మన దేశ రక్షణ కోసం నలభై లక్షల మంది సైనికులు బాడర్లో చనిపోవడానికి కూడా సిద్ధమై వాళ్ళు కష్టపడుతూ ఉంటే ఈరోజు మన పరమైన నియోజకవర్గంలో మేము మాది మీరు మా వెనకాల రావాలి అలా అని చెప్తా ఉంటే చాలా దృష్టికరం ఈ విషయం అయితే నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను తప్పు ఎందుకంటే మనమందరూ అందరూ ఐక్యమత్యంతో లేదంటే ఈ విషయం ఇప్పుడు చెప్పారు కదా గంగమ్మ తల్లికి మేము సారి తీసుకుపోతామని లేదా బార్డర్ ముందు ముందు వెనకాల వస్తా ఆ మాట చెప్పడం లేదే మీరు వాడు అంతమంది నలభై నలభై లక్షల మంది సైనికులు ఈరోజు మన దేశం కోసం రే వెనుక పగలేనిక వాడ కష్టపడుతూ ఉంటే మీరు అటువంటి అటువంటి కోసం ఏమైనా త్యాగం చేద్దామంటే దానికి మెచ్చుకోవచ్చు గంగమ్మ తల్లికి జీరత్తిపోయే దానికోసం నేను అన్నదానం చేస్తాను నేను ఇది చేస్తాము మా కులము మీ కులము అనేసి దీనైతే మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మేము ఆనవాయితీగా రెండు వేల పది నుంచి రెడ్డి సంఘం అందరూ ఐక్యబ్యంగా చేశాము ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిందనేసి మేము చేయాలా అనేది మాత్రం చాలా తప్పు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము నమస్కారం ఈరోజు ఇక్కడ ఇక్కడికిచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా కూడా గురుణ నమస్కారాలు వాళ్ళ ఊరు లేరు దయచేసి ఎలక్ట్రానిక్ ఇక్కడ విచ్చేసినటువంటి సోషల్ మీడియా కూడా గురుణ నమస్కారాలు మరియు పలమనేరు పుర ప్రజలందరికీ కూడా గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని రాబో గంగజాతర శుభాకాంక్షలు ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం సుమారు పది పదకొండు సంవత్సరాల నుంచి యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పాటు చేశాం సమయకాంధ ఉద్యమంలో ఉమ్మడి రాష్ట్రంలోనే యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు చేసినటువంటి ప్రోగ్రాం సమయకాంధ ఉద్యమం హైలైట్ అయి నిలిచింది దాని తర్వాత ఏ కార్యక్రమం చేసినా కూడా పేదల కోసం రెడ్డిలో ఉండేటువంటి పేదల కోసం ఇతర కులంలో ఉన్నటువంటి పేదల కోసం ఆర్థిక సహాయం చేయడం రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు విద్యార్థులకు ఒకరికి ఇద్దరు చదువుకి ఫ్రీగా ఎడ్యుకేషన్ చెప్పించడం ఇలాంటివి చేస్తూ ఉన్నాం అదేవిధంగా ప్రతి సంవత్సరము గంగజాతరకు మమ్మల్ని ఆహ్వానిస్తారు మీకు ఒక రోజు ఇచ్చాం మీరు రోజు రెడ్డి సంఘం తరఫున అంటే వేమారెడ్డి చార్ట ట్రస్టు రెడ్డి సంఘం అనేది ఒకటే దాని తరపున మీరు గుడికి వచ్చి అన్నదానం చేయాలని అన్ని కులాల మాదిరిగానే మేము కూడా కొద్దిగా అందరూ మాదిరిగానే అన్నరంగ వైభవంగా ప్రతి సంవత్సరము కూడా ఆనంబి గెస్ట్ హౌస్ వద్ద నుంచి గంగమ్మ గుడికి పోవడం గజమాల తీసుకుపోవడం అభిషేకం చేయడం అన్నదానం చేయడం ఆనవాయికి సుమారు పది పదకొండు సంవత్సరాల నుంచి దీన్ని ఎవరు కూడా అడ్డుకోలేదు మేము ఎవరిని కూడా రావద్దని చెప్పింది లేదు వచ్చిన వారితో కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం ఇప్పుడేమన్నా అంటే ఈ ఉన్నటువంటి కమిటీ మాకు ఫోన్ చేయడం అధ్యక్షుడు నాకు ఫోన్ చేయడం మీ తొమ్మిదో తారీఖు శుక్రవారం వచ్చిందన్న మీరు భోగ్రాం చేయాలా అంటే సంతోషంగా చేస్తామని మేము చెప్పడం తమంటీలో ఉండేటువంటి వారు అందరినీ మిగతా తన రెడ్డి సోదరులందరినీ కూడా మాట్లాడి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పి మేమందరం నిర్ణయం తీసుకొని మెసేజ్ పెట్టిన తర్వాత ఎవరో ఒకరో ఇద్దరు దుష్ట శక్తులు వారిని ఆ గంగమ్మ తల్లే చూసుకుంటారు మేము తప్పు చేస్తే మమ్మల్ని దీని ఎప్పుడైతే ఒకడో ఇద్దరు అడ్డుకొని ప్రయత్నం చేస్తున్నారో వారికి తిరుపతి గంగమ్మ బలమారు చాలా పవర్ఫుల్లు ఆ తల్లే వాళ్ళని చూసుకుంటారు మేము ఎక్కువ కూడా చెప్పలేదు నిన్న దీనికి ముందు శనివారం రోజు మాకు ఫోన్ చేయడం ఎమ్మెల్యే గారు కలిసి చేయమన్నారు అంటే మేమంతా కూడా స్వాగతించాం ఎమ్మెల్యే గారు కూడా మనం అందరూ కలిసి ధన్యవాదాలు తెలియజేయాలా రెండు కులాలు లేకుండా అందరూ కలిసి అన్ని కులాలు ఒకటిగా చేస్తూ ఉన్నాయి కాబట్టి మేము చేస్తామని శనివారం వల్ల ఐదు మంది ఆరుమంది ఆరంభ గెస్ట్ హౌస్కి రావడం మేము ఆరు మంది ఆరంభ గెస్ట్ హౌస్కి వెళ్ళడం అక్కడ మాటలు రావడం మేమే చేయాలా ఇది మా గవర్నమెంటు అంటే మేము దాన్ని తీవ్రంగా ఖండించడం మేము అనే వద్దు మనం కలిసి చేద్దామని చెప్పి మాట్లాడుకోవడం అందరూ మాట్లాడుకున్న తర్వాత సోమవారం పది గంటలకి వస్తాము కమిటీ ఈ పక్క ఐదు మంది ఆ పక్క ఐదు మందిని వేసుకుందాము కమిటీ తరఫున అందరూ అన్ని నిర్ణయాలు తీసుకుందామని చెప్పి వెళ్ళిపోవడం సండే ఆదివారం రోజు మళ్ళా వాళ్ళు పార్టీ ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం మనమే చేయాలి అని చెప్పి చెప్పడం మా వాళ్ళ కూడా కొంతమందికి మేమే చేయాలా మీరు చేయకూడదు వేసి పోవాలనడం ఇది ఎంతవరకు సమర్థిందమో ఈ పలమనేరు నియోజకవర్గంలో ప్రజలందరూ గమనించాలి గంగమ్మ దగ్గర రాజకీయాలు ఏందో నాకు అర్థం కావడం లేదు తెలుగుదేశం పీరియడ్లో రూపేష్ చైర్మన్గా ఉన్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ కాబట్టి రాకేష్ రెడ్డి గారు పలమనూరు బస్ స్టాండ్లో ప్రతి సంవత్సరం పోకలా మేమే చేశాం అప్పుడంతా లేదు ఈ సంస్కృతి ఇప్పుడు తీసుకొచ్చారు సరే మేము దాన్ని కూడా బాధపడుతూ సరే మమ్మల్ని నిన్న సీఏ గారు పిల్లడం సీఏ గారి దగ్గర వద్ద వెళితే గంగమ్మ గుడికి అంటూ ఒక కమిటీ ఉంది ఆ కమిటీ వాళ్ళు ఇప్పుడు ఆపోజిట్లో మీరు ఆపోజిట్లో ఉన్నారు రూలింగ్ పార్టీ వాళ్ళు ఉండేటువంటి రెడ్డి సంఘానికే చెయ్యాలని చెప్పి శుక్రవారం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు పర్మిషన్ వాళ్ళు అని చెప్పారు కాబట్టి మీరు చేయలేదు అనేది కో అంటే మేము సిఏ గారిని కూడా అడిగాం సార్ గంగమ్మ గుడికి పోవద్ద ఊరికి కమిటీకి ఈ సంబంధం ఉండదు సార్ మేము పోతాం దండం పెట్టుకుంటాం మేము వచ్చేస్తామంటే మీరు అర్థం చేసుకోవాలా ఇప్పుడు బాబు సిఈ గారిది కూడా ఏం లేదు ఆయన ఏం చేస్తారు లా అండ్ ఆర్డర్ తీసుకునే ప్రాబ్లం వస్తుంది ఒక లెటర్ ఇచ్చారు మేము ఒక లెటర్ ఇచ్చాము నేను సీఈ గారికి మా పక్క నుంచి ఏవి చిన్న పొరపాటు జరిగినా కూడా మా అది బాధ్యత మేము తీసుకుంటాం మేము ఆరంభ గెస్ట్ హౌస్ని ఫస్ట్ పెట్టాం అదే ఆరంభ గెస్ట్ హౌస్ మళ్ళీ వాళ్ళు పెట్టారు మేము మానవతా దృక్పథంతో మా వాళ్ళందరూ ఏమన్నారండి ఆ బక్క రెడ్లే ఈ బక్క రెడ్లే ఎవరో అదో ఏదంటే గలాటలు వస్తాయి కాబట్టి మేము వేణుగోపాల స్వామి గుడికి మార్చుకున్నాం వాళ్ళ తొమ్మిది పెడితే మేము బదిగి పెట్టుకున్నాం వాళ్ళకన్నా ఒక గంట ఎనిగి పెట్టుకుంటా వచ్చాము అన్ని షెడ్యూల్స్ కూడా ఇప్పుడు ఎవరైనా కూడా దేవుని దగ్గరికి పోయే కార్యక్రమానికి బల నిరూపణ చేసుకోవాలనుకుంటే మీరు రూలింగ్లో ఉన్నారు వెయ్యి మందిని తీసుకొని మీరు అంగరంగ వైభవంగా తీసుకొని పోయి అక్కడ అన్నదానం చేస్తే మేమే ముద్దండేవాళ్ళు కాదు మేము అనుకుండేవాళ్ళు కాదు మేము ప్రతిపక్షంలో ఉన్నాం అయినా మేము మాకు వచ్చేటువంటి రెడ్డి సోదరులు ఎప్పుడు మాకు వస్తారు మాకు వచ్చే నూరు మందో ఇన్నూరు మందో మేము వస్తాం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే మేము అడిగిపోతామంటే మూడు గంటల వరకు మీకు పర్మిషన్ లేదు అని చెప్పడం చాలా విచారణ ఇస్తామని విషయం ఇది దీన్ని ప్రజలు గమనించాలి ఇది రాజకీయం కాదు ఇది మేము గుడికి వెళ్తాము మేము గుడి దగ్గర సేవ చేస్తాము మేము గుడి దగ్గర అన్నదానం చేస్తాము అంటే మీరు రాకూడదంటే మీకు కేసులు కడతాం మీకు నోటీసులు ఇస్తాం బైండ్ ఓవర్లు చేస్తామంటే ఇంకా మా పెద్ద మా ఉన్నటువంటి మా మాజీ శాసనసభ్యుల గారికి మరి రెడ్డి సంఘంలో పెద్దలందరినీ కూడా సమర్థించి ఇది జరుగుతా ఉంది అంటే వాళ్ళు పెద్ద మనసు చేసుకొని మన వద్దు వాళ్ళే చేసుకొని వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం అని చెప్పి మేము ఈరోజు రేపు జరిగేటువంటి వేమారెడ్డి చాలా బ్రస్థర్ మన భోగ్రామ్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి సోదరులందరూ కూడా బాయికాట్ చేస్తా ఉన్నామని చెప్పి మీడియా ముఖ్యంగా తెలియజేస్తాం వాళ్ళు రూలింగ్ అన్నారు కానీ మేము చెప్పకూడదు అంటే ఫండ్ కలెక్ట్ చేసినప్పుడు మాత్రం వైసీపీ వదిలినప్పుడు తీసుకోవచ్చు ఇది అంత వాళ్ళకి సమబాధి వాళ్ళకే ఎందుకంటే అది మేము అడగకూడదు విషయం కానీ మమ్మల్ని అడ్డుకునేటువంటి బాధతో అడుగుతాం తప్ప మేము దాన్ని కూడా క్వశ్చన్ చేయడం కాదు